కేవలం వ్యాపారం కాదు, కార్మికులనే కుటుంబంగా భావించే ఓ దాత మన మధ్య ఉన్నారు. ఆయనే శ్రీ రావలమ్మ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ యజమాని కన్నూరు సూర్యనారాయణ.
అనకాపల్లి జిల్లా కె.కోటపాడు మండలం కింతాడ పంచాయతీ శివారు కూండ్రపువానిపాలెం గ్రామానికి చెందిన శ్రీ రావాలమ్మ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ యజమాని కన్నూరు సూర్యనారాయణ తన కార్మికుల పట్ల చూపుతున్న శ్రద్ధ స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. ఏటా విజయదశమి పండుగ సందర్భంగా సుమారు 70 మంది కార్మికులకు వస్త్రాలు, గృహోపకరణాలు కానుకలుగా ఇస్తారు. 1996 నుంచి సుమారు 30 ఏళ్లుగా దసరా కానుకలు అందజేస్తున్నారు. వీటి కోసం ఏటా లక్షలాది రూపాయలు వెచ్చిస్తుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా కార్మికుల కుటుంబాలను విహారయాత్రకు తీసుకువెళ్తారు. ఈ విహారయాత్రలో దైవ దర్శనాలు చేయిస్తారు. ఈ సంవత్సరం ఇటీవల 2 ఆర్టీసీ బస్సులు తదితర వాహనాలపై సుమారు 140 మంది తుని సమీపంలో తలుపులమ్మ లోవకు దైవ దర్శనానికి తీసుకువెళ్లారు. కార్మికుల సంక్షేమం పట్ల కన్నూరు సూర్యనారాయణ చూపుతున్న శ్రద్ధను, బాధ్యతను పలువురు ప్రశంసిస్తున్నారు.
దేవి అమ్మవారు మరి మీ అందరిపైన, మనందరిపైన మరి ఉండి ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మరి చల్లగా